ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక నుండి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఆరు వేల రూపాయలు అయితే పెన్షన్ ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూటమి అయితే మరొక సంచలన హామీ అయితే ఇచ్చింది. ఏపీలో ఎన్నికల వేళ టీడీపీ అధినేత చంద్రబాబు కీలక హామీని ప్రకటించారు. ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారందరికీ కూడా ఇక నుంచి ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక ఇవ్వబోతున్నట్లు హామీ ఇచ్చినట్టు చంద్రబాబు తెలిపారు. మొదటి నుంచి టీడీపీ దివ్యాంగుల సంక్షేమం, ఆత్మగౌరవానికి ప్రాధాన్యత ఇచ్చిందన్నారు. ఇక అలాగే రీసెంట్గానే పెన్షనర్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచుతూ నాలుగు వేల రూపాయలు పెన్షన్ అయితే చేస్తామని ప్రకటించిన చంద్రబాబు కొద్ది రోజులకే దివ్యాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయలు అయితే కనుక పెన్షన్ పంపిణీ చేయబోతున్నామని చెప్పారు. అలాగే ప్రతి ఏటా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని నిర్వహించి వారిలో ప్రతిభనైతే గుర్తించామని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే వారి సంక్షేమానికి మరింత ప్రాధాన్యత అయితే ఇస్తామని అయితే చెప్పారు. ఇక సీఎం జగన్ దివ్యాంగులకు ఐదు వందలు మాత్రమే పెంచి మూడు వేలు చేశారని, అవి సరిపోవటం లేదని దివ్యాంగులు వాపోయారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాటిని ఆరు వేల రూపాయలు అయితే కనుక చేసి ఇస్తామని అయితే చెప్పారు. అంతేకాకుండా త్వరలోనే మిగిలిన వారందరికీ కూడా ప్రతి ఏటా రెండు వందల యాభై రూపాయలు పెంచడం కాకుండా ఒకేసారి వెయ్యి రూపాయలు అయితే కనుక పెంచి ప్రతి నెల ఇంకా నాలుగు వేల రూపాయలు, అంటే రెగ్యులర్గా పెన్షన్ తీసుకున్న వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, ఒంటరి మహిళ పెన్షన్లు ఇలాంటి వారందరికీ కూడా నాలుగు వేల రూపాయలు అయితే చేస్తామన్నారు. అంతేకాకుండా ఏప్రిల్ నెల నుంచి ఇది అమలు అవుతుంది. ఒకవేళ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచే లెక్క పెట్టిస్తాము. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల పింఛన్కి సంబంధించి ఆ పెంచిన మూడు వేల రూపాయలు ప్లస్ జూలైలో నాలుగు వేలు మొత్తం కలిపి ఏడు వేలు ఇంటి వద్దనే అందించబోతున్నారని అయితే చెప్పారు. వాలంటీర్స్ వ్యవస్థను కూడా ఉంచుతాము, తీసివేయమని చెప్పేసి చంద్రబాబు నాయుడు అయితే హామీ ఇచ్చారు.